ఆ రోజు ఫౌండేషన్ వేశాను kadapa steel plant కి. నేను ఫౌండేషన్ వేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి దాన్ని కొట్టేసి నేనేదో పొడస్తానని మళ్ళా వచ్చి ఇంకో ఫౌండేషన్ వేశాడు. kadapa మహానాడులో ప్రతినిధుల మహాసభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, పది రోజుల్లో kadapa స్టీల్ ప్లాంట్ పని ప్రారంభమవుతుందని అనౌన్స్ చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారు kadapa జిల్లాలో ప్రతిష్టాత్మకంగా మహానాడు నిర్వహించి ఈ ప్రాంతానికి సంబంధించి రాయలసీమ ప్రాంతానికి ఒక దిక్స్ దిక్సూచిగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆర్భాటంగా నిర్వహించారు. కానీ ఆ ఆర్భాటంలో మహానాడు వేదికగా చిరకాల స్వప్నమైనటువంటి kadapa స్టీల్ ప్లాంట్ని పన్నెండు రోజులలో పనులు ప్రారంభిస్తామని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. పన్నెండు రోజులు గడిచి మళ్ళీ ఇరవై రోజులు అవుతా ఉన్నాయి ఇప్పటికీ. కానీ ఆ పనులు ఎక్కడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఎక్కడ కనపడలేదు. ఎందుకంటే ఇది ఈ ప్రాంత ప్రజల మనోభావాల మీద ఆధారపడినటువంటి స్టీల్ ప్లాంట్. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి చిత్తశుద్ధితో ఈ ఏదైతే మహానాడు వేదికగా ఇచ్చినటువంటి హామీని అమలు పరచడంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట మీద నిలబె నిలబడాలి, కేంద్రాన్ని నిలదీసి నిధులు రాబట్టి పనులు ప్రారంభించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఏ ప్రభుత్వం వచ్చినా అదిగో స్టీల్ ప్లాంట్, ఇదిగో స్టీల్ ప్లాంట్ అంటున్నారే తప్ప వాళ్ళకి స్టీల్ ప్లాంట్ నిర్వహణ లో చిత్తశుద్ధి అనేది లేదు. ఇంకొకటి వచ్చేసి ఏ స్టీల్ ప్లాంట్ అనేది హామీల్లో మేనిఫెస్టోలకే పరిమితం అవుతుంది తప్ప ఆ స్టీల్ ప్లాంట్ అనేది రావడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా గెలవడం కోసం ఒక హామీగా వాడుకుంటుందే తప్ప యువతకి, నిరుద్యోగులకి ఏదన్నా చేద్దాం, స్టీల్ ప్లాంట్ పెడదామని లేదు. ఈరోజు చూసుకుంటే చదువుకున్న వాళ్ళకి సరైన ఉద్యోగాలు లేవు. మన రాయలసీమలోనే కరువు వల్ల, ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల చాలామంది నిరుద్యోగులు వలస వెళ్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు పదోపాధి కోసము వలస వెళ్ళడం జరుగుతుంది. కానీ అదే ఇక్కడ స్టీల్ ప్లాంట్ వస్తే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, వాళ్ళు వేరే పట్టణాలకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే ఆర్భాటంగా నిర్వహించిన మహానాడులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పది రోజుల్లో స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దా దాదాపు నెల కావస్తున్నా కూడా ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభం కాలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రారంభం కోసం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించడంలో గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ పూర్తిగా విఫలమయ్యాయని స్పష్టంగా కనబడుతూ ఉంది. kadapa జిల్లా శంకుస్థాపన జిల్లాగా మారిందే తప్పితే ఈ యొక్క వెనుకబడినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం చెప్తున్నారు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి చే చేయనటువంటి పరిస్థితి. ఇవాళ విభజన చట్టంలోని అంశం ప్రధా ప్రధాన అంశమైనటువంటి ఉక్కు ఫ్యాక్టరీ, కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ తెస్తామని చెప్పి మొన్న జరిగినటువంటి మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారు లక్షల మంది సమక్షంలో జూన్ పన్నెండో తారీఖున పనులు మొదలు పెడతాం, జిందాల్ వారితో మొదలు పెడతాం, ఎలాంటి శంకుస్థాపనలు చేయము, టెంకాయలు కొట్టము అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ వాటిపైన కనీసం మాట్లాడకపోవడం కూడా ఇది దుర్మార్గమైన విషయం. వెంటనే ఉక్కు ఫ్యాక్టరీ పనులు చేపట్టాలని మేము ఈ ప్రాంత ప్రజలుగా కోరుకుంటా ఉన్నాం.
అటువంటి తెలుగుదేశం మహానాడులో మన చంద్రబాబు నాయుడు గారు jammalamadugu ప్రాంతంలో ఉన్నటువంటి కన్యతీర్థంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ నెల పన్నెండో తారీఖున పనులు ప్రారంభిస్తాము, మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు దాని యొక్క ఆ సమస్య మీద స్పందించకపోగా నిర్లక్ష్యంగా ఏదో మహానాడులో ప్రజలందరినీ ఉత్సాహపరిచేదానికి కేవలం ప్రజలను నమ్మించడం కోసమే ఆయన ప్రకటన ఆయన ప్రకటించాడనేది మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. అందుకనే మేము ఒకటే చెప్తున్నాము, మరి ఇప్పటికైనా మహానాడులో ఇచ్చినట్టు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి jammalamadugu ప్రాంతం నుంచి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
అనేక మతాలకు వారి వారి సంబంధించినటువంటి వారి భగవద్గీత అయితేనేమి, వారి ఖురాన్ అయితేనేమి, బైబిల్కి అయితేనేమి అంత ప్రాధాన్యత వంటి ఉన్నటువంటి ఆ పార్టీకి మహానాడు కూడా అంతే ప్రాధాన్యత ఉన్నటువంటి ఆ మహానాడులో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలనేసి ఈరోజు jammalamadugu ప్రాంతంలో అలాగే kadapa kadapa ప్రాంతంలో ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన జిల్లా అయినటువంటి kadapa జిల్లా చాలా నష్టపోయింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో స్టీల్ ప్లాంట్ అనేది ప్రజల దృష్టికి తీసుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు పద పదవిలో ఉన్నాడు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క వారి మాటలు ఇచ్చినటువంటి మాటలను నెరవేర్చాలా, జిల్లా ప్రజలకు మేలు చేయాలనేసి ఈరోజు kadapa జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఆశలు ఆకాంక్షలు ఎదురు చూస్తూ ఉన్నారు.
గత నెల జరిగిన ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు జరిగిన మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాబోయే పది రోజుల్లో స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభిస్తామని ప్రకటించిన హర్షించదగ్గ విషయమే. అయితే దాని మీద ఎటువంటి పురోగతి లేకపోవడం కూడా చాలా బాధాకరము. ముఖ్యంగా ఇది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వము సొంతంగా తీసుకున్న నిర్ణయం కాదు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైనా సరే కేంద్ర మంత్రి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాతనే ఏదైనా ముందుకు పోయే అవకాశం ఉంది. కానీ ఏదో ఊరికి ఆయన సొంతంగా ప్రకటించారని మా యొక్క అభిప్రాయం తెలుస్తుంది. ఎందుకంటే మహానాడు అనేది ఎన్డీఏ కూటమి భాగం కాదు, కేవలం తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు మాత్రమే. ఆయన మీరు అన్నట్టు అసలు ఆయన కార్యకర్త ఉత్తేజపరచడానికో కార్యకర్తలను సముదాయించడానికో చేసిన ప్రకటనగా ఉంది. కానీ కూటమి ప్రభుత్వంలో అందరి కలిసి ఐక్యతతో తీసుకున్న మాటల్లాగా మాకైతే అనిపించలేదు.